చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఈనాటి కథ దేవతలైన దెయ్యాలు. పోలవరం ఊరి చివర మర్రి చెట్టు మీద చాలా దెయ్యాలు కాపురం ఉండేవి. ఒక రోజున ఒక కొత్త దెయ్యం ఆ చెట్టు దగ్గరకు వచ్చింది. ఇప్పటికే ఈ చెట్టు ఇరుకైపోయింది, నువ్వు పోయి మరేదైనా చెట్టు చూసుకో అంటూ మర్రి చెట్టు మీద పెద్ద దెయ్యం కొత్త దెయ్యాన్ని అదిలించింది. ఎక్కడికి పోయేది, దగ్గరలో ఎక్కడా మరొక మర్రి చెట్టు కనపడటం లేదు అంటూ కొత్త దెయ్యం దీనంగా ముఖం పెట్టింది. అయితే మనుషుల మధ్యకు పోయి ఉండరాదు అన్నదొక దెయ్యం. మనుషులతో వేగడం మహా కష్టం. ఇంట్లో దెయ్యం ఉందని అనుమానం వచ్చిందంటే మంత్రగాళ్ళని పిలుస్తారు. వాళ్ళు పెట్టే బాధ భరించలేక నేను ఇలా పారిపోయి వచ్చాను. మర్రి చెట్టు గాలి తప్ప మరేది పడదు నాకు అన్నది కొత్త దెయ్యం. చెట్టు మీద దెయ్యాల్లో కాస్త ఉపకార బుద్ధి గల దెయ్యం ఒకటుంది. అది కొత్త దెయ్యం మీద జాలిపడి, సర్లే పోనీ కొన్నాళ్ల పాటు నువ్వీ చెట్టు మీదే ఉండు, నేను పోయి మనుషుల మధ్య ఉండి వస్తాను అంటూ గాల్లోకి ఎగిరి ఊరు చేరి ఒక ఇంట్లోకి ప్రవేశించింది. ఆ ఇంటి యజమాని పోలయ్య. ఆయనకు భార్య, ఇద్దరు కొడుకులు ఉన్నారు. కొడుకులిద్దరికీ పెళ్లిళ్ళై కోడలు కూడా కాపురానికొచ్చారు. పెద్ద కొడుక్కి మూడేళ్ల బాబు కూడా ఉన్నాడు. దెయ్యానికి ఆ ఇంట్లో శ్రమ అనిపించలేదు. తనెవరికీ కనిపించదు కనుక ఎక్కడ కావాలంటే అక్కడ చకచకా తిరిగేయచ్చు. మర్రి చెట్టు కంటే ఆ ఇల్లే దానికెంతో బాగా నచ్చింది. అన్ని సదుపాయాలు ఉన్నాయి దానికి ఆ ఇంట్లో. ఆ ఇంట్లో వాళ్ళు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే దెయ్యం అంతా విని ఆనందించేది. పోలయ్య మనవడి ముదుచేష్టలు దానికి వినోదం కలిగించేవి. ఇక ఆ ఇల్లు వదిలి రావాలని అనుకోలేదు ఆ దెయ్యం. ఇలా నెల రోజులు దెయ్యానికి హాయిగా గడిచిపోయింది. ఒక రోజున ఇంట్లోని ముగ్గురు ఆడవాళ్లు కబుర్లో పడ్డారు. చిన్న కోడలు అత్తగారిని మెచ్చుకుంటూ, మన పొరుగింటావిడ కోడల్ని దెయ్యంలా వేధిస్తుంది అత్తయ్య, మా అదృష్టం మీరు మాకు అత్తయ్యలా దొరికారు అంది ఆనందంగా. ఆ పొరుగింటావిని దెయ్యంతో పోలుస్తావెందుకే, దెయ్యాలు ఆవిడకంటే చాలా మెరుగు అన్నది పెద్ద కోడలు. ఇందుకు అత్తగారు నవ్వుతూ, దెయ్యాలు మెరుగంటున్నావు, నీకు వాటి గురించి బాగా తెలిసే ఉంటి అన్నది చిన్న కోడలు. ఆ తెలుసు కాబట్టి చెప్పాను. మనం దెయ్యాలను మెచ్చుకుంటే అవి మంచి పనులు చేసి పెడతాయి. పొరుగింటి ఆవిడ ఎంత పని చేసినా కోడల్ని సాధిస్తూనే ఉంటుంది అంది పెద్ద కోడలు. మరి నువ్వు దెయ్యాన్ని మెచ్చుకున్నావు కదా, ఈ రోజు నీ వంతు రెండు గుండెగల నీళ్లు, అది తోడుతుందంటావా అన్నది చిన్న కోడలు వెటకారంగా. ఏమో ఎవరు చెప్పగలరు, మనం నిద్రపోయి లేచేసరికి అలా జరిగినా జరగచ్చు కదా అంది పెద్ద కోడలు. ఆ తర్వాత అందరూ నిద్రపోయారు. ఈ సంభాషణ విని దెయ్యానికి తను మెచ్చుకున్న కోడలంటే అభిమానం ఏర్పడింది. ఆమెకు దెయ్యాల మీద సానుభూతి ఉంది. దానిని నిజం చేయాలనుకుంది. మర్నాడు పెద్ద కోడలు నిద్రలేచేసరికి రెండు గుండెగల నిండా నీళ్లు తోడి నింపింది. పెద్ద కోడలు నూతికట్ట వద్దకు వెళ్లి రెండు కుండల నిండా నీళ్లు నిండడం చూసి ఆశ్చర్యపోతూ అత్తగారిని చిన్న కోడల్ని పిలిచి, మీరేమైనా నీళ్లు తోడరా అంటూ అడిగింది. ఇద్దరూ తోడలేదన్నారు. చిన్న కోడలు ఒక క్షణం ఊరికిని, రాత్రి మామగారు మన మాటలు విని మనల్ని ఆట పట్టించుకుందుకు ఈ పని చేశారేమో అంది. అయితే పోలయ్య అతడి ఇద్దరు కొడుకులు నూతి దగ్గరికే రాలేదప్పుడు. కొంపతీసి ఏ దెయ్యమో ఈ పని చేయలేదు కదా అన్నది చిన్న కొడులు. దెయ్యాలకు ఇలాంటి ఉపకార బుద్ధి ఉండదు, తమాషా కోసం మనలోనే ఎవరో ఈ పని చేస్తుంటారు అంటూ పోలయ్య అందరి ముఖాలకేసి పరీక్షగా చూశాడు. పోలయ్య పెద్ద కొడుకు మాత్రం తాపీగా, ఇది నిజంగా ఉపకార బుద్ధి గల దెయ్యమే, ఇంత చిన్న సహాయంతో ఎందుకు ఊరుకోవాలి, మన ఇంటికి అప్పు నేసిపెట్టకూడదు, పెంకు తిరిగేసి నాలుగేళ్లేంది, ఇంట్లో అక్కడక్కడ వాన కూడా కురుస్తుంది అన్నాడు. తన సేవకు గుర్తింపు లభించలేదని దయ్యానికి చాలా బాధ కలిగింది. అది ఆ రాత్రి ఇంటి కప్పు మీద పెంకులని చక్కగా సర్దిపెట్టింది. మర్నాడు తెల్లారి లేస్తూనే అంతా తనని మెచ్చుకుంటూ ఉంటారని దెయ్యం ఆశగా ఎదురుచూస్తుంది. అయితే పోలయ్య నిద్రలేస్తూనే ఒక గావుకకు పెట్టి పడిపోయాడు. ఆయన ఇద్దరు కొడుకులు కంగారు పడి వైద్యుని పిలుచుకొచ్చారు. వైద్యుడు పోలయ్యను పరీక్షించి, ఈయనకు కడుపులో పుండుంది, శస్త్రచికిత్స చేయాలి, కొంచెం బాధాకరంగా ఉంటుంది, అది అంతగా తెలియకుండా మత్తుమంది ఇస్తాను అన్నాడు. తరువాత శస్త్రచికిత్స చేసి మత్తుమందిచ్చి వెళ్ళిపోయాడు. దెయ్యం ఇదంతా చాలా ఆశ్చర్యపోతూ చూస్తుంది. పోలయ్య త్వరగా కోలుకుంటే తప్ప ఇంట్లో వాళ్లకు తన మంచితనం గురించి తెలియదని నిరుత్సాహపడింది. నాలుగు రోజులు గడిచింది. బాధ అనిపించినప్పుడల్లా పోలయ్య మత్తుమందు వేసుకుని నిద్రపోయేవాడు. ఈ గొడవలో ఇంట్లో వాళ్ళెవరూ కప్పు మీద పెంకునేత గమనించలేదు. ఒక రోజున పెద్ద వాన ప్రారంభమైంది. పోలయ్య మంచం మీద లేచి కూర్చుని కొడుకులతో, ధాన్యం గది జాగ్రత్త, అది తడిసిపోవడం జరిగితే మనకు తిండికి అవస్థపడాల్సి వస్తుంది అంటూ కేకలు పెట్టాడు. అందరూ ఇంట్లో తల ఓ చోటుకు వెళ్ళి చూశారు. పూర్వంలాగా ఎక్కడా కప్పులో నుంచి వాన చినుకులు పట్టం లేదు. వాళ్ళు ఆశ్చర్యపోయి ఆ సంగతి పోలయ్యకు చెప్పారు. పోలయ్య పెద్ద కొడుకు దయ్యాన్ని గురించి అన్న మాటలు అందరికీ గుర్తొచ్చాయి. వాన తగ్గిన తర్వాత చూస్తే ఇంటి మీద పెంకు చక్కగా సర్ది ఉంది. కోడలిద్దరూ హడలిపోయారు. ఈ ఇంట్లో నిజంగానే దెయ్యం చేరింది అంటూ అత్త గోల పెట్టింది. మంత్రాల మరడేని పిలుచుకొస్తాను అంటూ పెద్ద కొడుకు ఊళ్ళోకెళ్ళాడు. తను ఇంటి వాళ్ళందరికీ ఉపకారం చేస్తే వాళ్ళంతగా ఎందుకు భయపడుతున్నారో అర్థం కాక దెయ్యం మళ్లీ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళింది. చిచి, ఇక్కడ ఖాళీ లేదని తెలీదా ఏం అంటూ ఒక దెయ్యం పెద్దగా విసుక్కుంది. ఇంటి దెయ్యం ఆ దెయ్యాన్ని గుర్తుపట్టి, నువ్వే కదా లోగడ మంత్రగాళ్లకు భయపడి ఇక్కడికి పారిపోయి వచ్చింది, ఇంతకీ వాళ్ళు ఏం చేస్తారేంటి అంటూ మంత్రగాళ్ల గురించి ఆరా తీసింది. వాళ్ళు మంత్రాలు చదివితే మనకు ఒళ్ళంతా మంటలు పుడతాయి, ఆ బాధ భరించలేక పారిపోతాం అన్నది దెయ్యం. ఓస్ ఇంతేనా అనుకుంటూ పోలయ్య ఇంటి దెయ్యం తిరిగి వచ్చి వైద్యుడు పోలయ్యకిచ్చిన మత్తుమంది ఉంది కదా, దాన్ని కొంచెం మింగి ఓ మూలగా చేరి నిద్రలో జోగుతూ కూర్చుంది. తర్వాత మంత్రాల మరడి వచ్చి కాసేపు హడావుడి చేసి ఏవేవో మంత్రాలు చదివాడు. ఎన్ని మంత్రాలు చదివినా వాడికి దెయ్యం జాడా కనిపించలేదు. నేను గొప్ప పిడుగులాంటి మంత్రాలు చదివాను, వాటి ధాటికి ఎంతే దెయ్యమైనా దిగి రావాల్సిందే అని చెప్పి మరడయ్య తన బహుమతి తీసుకుని చక్కా వెళ్ళిపోయాడు. దెయ్యం నిజంగా ఇల్లొదిలి పారిపోయిందంటావా అని చిన్న కోడలు పెద్ద కోడలు అడిగింది. వెళ్లకపోయిన పక్షంలో అది రాత్రి గదిలోని ధాన్యమంతా బియ్యం కింద దంచి తీరుతుంది కదా అంది పెద్ద కోడలు. ఆ సరికి దెయ్యానికి మత్తుమందు ప్రభావం దిగిపోవడంతో ఈ మాటలు విని ఆ రాత్రికి రాత్రే గదిలోని ధాన్యాన్ని దంచి బియ్యం చేసింది. మర్నాడు ధాన్యం గదిలోంచి బియ్యం చూసి ఇంటిల్లిపాది హడలిపోయారు. భయపడ్డం మొదలుపెట్టారు. కొంతసేపటికి పెద్ద కోడలు తేరుకుని, ఇన్ని మంచి పనులు చేస్తుంది దెయ్యమై ఉండదు, దెయ్యమైతే మరడే మంత్రాలకు పారిపోయి ఉండేది. ఈ ఇంటిని ఏదో దేవత కాపాడుతుంది, ఆ దేవత మనకెన్నడూ అపకారం చేయదు అంది. ఆ మాటలతో అందరికీ ఎక్కడలేని ధైర్యం వచ్చింది. పోలయ్య ఇంటి దెయ్యం ఉత్సాహంగా మర్రిచెట్టు దగ్గరికెళ్ళింది. ఆ మంత్రాల మరడయ్య నిన్ను తరిమేశాడా అంటూ ఒక దెయ్యం ఆరాధిస్తుంది. అబ్బే అదేం లేదు, మీ అందరికీ హాయిగా ఇళ్లల్లో ఉండే ఉపాయం చెప్దామని ఇటొచ్చాను అంటూ పోలయ్య ఇంటి దెయ్యం మత్తుమందు గురించి చెప్పింది. భలే మంచి ఉపాయమే చేశావు, ఇక ముందు మనం ఈ చెట్లకు పట్టుకుని వేళ్లాడిన అవసరం లేదు అంటూ కొన్ని దెయ్యాలు కేకలు వేశాయి. పోలయ్య ఇంటి దెయ్యం వాటిని ఊరుకోమని, ఇంతకాలంగా మనం చెడ్డవాళ్లమని నేను అనుకునేదాన్ని, మనం దెయ్యాలమైనా మంచి పనులు చేస్తే మన మనుషులు దేవతలంటారు. మనుషులతో పాటు హాయిగా బతకాలనుకుంటే మనం మంచి పనులు చేస్తూ దేవతలను అనిపించుకోవాలి అంది. ఆనాటి నుంచి మంచి పనులు చేసిన దెయ్యాలన్నీ దేవత దెయ్యాలుగా మారిపోయాయి. చెడ్డ పనులు మానలేనివి మాత్రం దెయ్యాలుగానే చెట్ల మీద మిగిలిపోయాయి.
Please like, share and subscribe my channel Chaganti Malathi.